Hi friends, welcome to my channel. మనగృహం channel ప్రేక్షకులందరికీ నమస్కారం. అయితే ఈరోజు ఈ వీడియోలో మనం మెట్ల గురించి, ఒక ఇంటికి మెట్లు చాలా అవసరం. అంటే ఆ అవసరమైన మెట్లు మనం ఎక్కడ వేసుకుంటే బాగుంటుంది, వాస్తు ప్రకారం ఎక్కడ వేసుకోవాలి, ఆ మెట్లను ఎలా వేసుకుంటే మనకు వాస్తురీత్యా బాగుంటుందని ఈ వీడియోలో చెప్పుకుందాం. అయితే ఇది మన గృహం. అయితే తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం. తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం. అయితే ఇక్కడ వచ్చేసి ఈశాన్యం, ఆగ్నేయం, వాయువ్యం, నైరుతి. అయితే మనం తూర్పు దిశ వచ్చే రోడ్డుకు మనం తూర్పు రోడ్డు ఉందనుకోండి, మనం తూర్పు ఇల్లుకు మనం ఆగ్నేయలో వేసుకోవాలి. ఇలా ఆగ్నేయంలో వేసుకోవాలి తూర్పు ఇల్లుకు. అయితే మనం తూర్పు ఇల్లుకు ఆగ్నేయం వేసుకోవాలి. మనం పడమర ఇల్లుకు ఏం చేయాలంటే నైరుతిలో వేసుకోవాలి. అంటే పడమర నైరుతులు, పడమర నైరుతిలో వేసుకోవాలి. దక్షిణ దిశకైతే మనం దక్షిణ నైరుతిలో వేసుకోవాలి. దక్షిణ నైరుతిలో వేసుకోవాలి. అయితే ఉత్తర దిశకైతే ఇక్కడ ఉత్తర వాయువ్యంలో వేసుకోవాలి. అది వేసుకోవచ్చు. అయితే తూర్పు దిశ కొంతమంది ఏమనుకుంటారంటే తూర్పు ఇంటికి మనం వాయువ్యంలో కూడా వేసుకోవచ్చు కదా అంటే వేసుకోవచ్చు. కానీ మనం తూర్పు ఇంటి నుంచి మనం ఎట్లు అంటే ఆగ్నేయంలో వేసుకుంటే పూర్ణబాహు ప్రవేశం అవుతుంది అన్నట్టు. అంటే మనం కుడి చేయి నుంచి పైకి వెళ్తాం అన్నట్టు. అంటే ఇట్లా గేట్ రోడ్ ఇట్లా ఇక్కడ గేట్ పెట్టుకొని ఇక్కడ నుంచి ఇక్కడ ఎంటర్ అయితే మనం కుడి చేయి నుండి వెళ్ళిపోతాం కాబట్టి పూర్ణ ప్రవేశం అవుతుంది. ఇది మంచిది, ఇక్కడ కూడా పెట్టుకోవచ్చు. అయితే ఉత్తర వాయువ్యంలో ఉన్న ఉత్తర దిశ ఉన్న ఇల్లు కూడా మనం ఇక్కడ కూడా తూర్పు ఆగ్నేయంలో పెట్టుకోవచ్చు, ఉత్తర వాయువ్యంలో పెట్టుకోవచ్చు. అయితే పడమర నైరుతి ఇంటికి మనం ఈ దిశలో పెట్టుకోవచ్చు. అయితే దక్షిణ దిశ ఉన్న ఇంటికి ఇక్కడ పెట్టుకోవచ్చు. అయితే ఇందులో బెస్ట్ ఆప్షన్స్, బెస్ట్ అంటే అన్నిటికంటే బెస్ట్ అంటే ఇది. తర్వాత సెకండ్, ఇవి కొంచెం మంచివే కానీ కొంచెం కొంచెం కొన్ని కొన్ని తప్పులు చేయడం వల్ల ప్రమాదాలు ఉన్నాయి. అందుకే మనం దక్షిణ ఇప్పుడు పడమర రోడ్డు వచ్చినా కానీ మనం ఇక్కడ ఎంట్రన్స్ ఇచ్చి ఇలా పెట్టుకుంటే, ఇక్కడ నుంచి మనం ఇలా ఎంట్రన్స్ ఇచ్చి ఇలా పెట్టుకుంటే చాలా మంచిది, మంచి ఫలితాలు, చాలా మంచి ఫలితాలు వస్తాయి అన్నట్టు. అంటే ఎలా అంటే మనకు ఉదాహరణకి ఇక్కడ మన ఇక్కడ గృహం ఉందనుకోండి, ఇక్కడ గేట్ ఉంది, మనం ఇక్కడ నుంచి వెళ్ళి అంటే ఇక్కడ మెట్లు ఎక్కడం వల్ల చాలా మంచి ఫలితాలు ఉంటాయి. ఇలా వెళ్ళడం వల్ల మస్తు అంటే పూర్ణ ప్రవేశం అన్నట్టు. ఇక్కడ నుంచి వెళ్ళి ఇక్కడ ఇంట్లో వెళ్తాం కాబట్టి చాలా మంచి ఫలితాలు వస్తాయి. అయితే మెట్లు అనేది దక్షిణ భాగం, దక్షిణంలో అయితే దక్షిణ నైరుతిలో, పడమర అయితే పడమర నైరుతిలో, ఉత్తర వాయువ్యంలో, తూర్పు ఆగ్నేయంలో పెట్టుకోవచ్చు. అయితే మీరు మెట్లు పెట్టేటప్పుడు ఏం చేస్తారంటే కాంపౌండ్ గోడ కానీ, కాంపౌండ్ గోడ దీనికి టచ్ చేయకూడదు, మెట్లకు టచ్ చేయకూడదు, మెట్ల కింద బాత్రూమ్ పెట్టకూడదు. అయితే మీ ఇక్కడ పిల్లర్ వేసినప్పుడు ఇక్కడ బాల్కనీ పెంచుతారు మనకు, ఇక్కడ బాల్కనీ ఇక్కడ ఎక్స్టెన్షన్ చేస్తాం కదా, ప్రతిదానికి బాల్కనీ ఎక్స్టెన్షన్ చేసినప్పుడు బాల్కనీ ఇలా ఎక్స్టెన్షన్ మెట్లు ఎంత వరకు వస్తుందో అంతవరకు బాల్కనీ ఎక్స్టెన్షన్ చేయాలి. ఒకవేళ మీరు మెట్ల ఎలివేషన్ కూడా పెట్టుకోవాలనుకుంటే ఇక్కడ ఎలివేషన్ కూడా కింది నుంచి పెట్టుకోవాలనుకుంటే ఇక్కడ ఒక పిల్లర్ వేయండి, ఇక్కడ ఒక పిల్లర్ మాదిరిగా వేయండి. అదే లేకుండా మీ ఎలివేషన్ కూడా లేకుండా మెట్ల కింద ఖాళీ స్థలం, మెట్ల కింద పూర్తి ఖాళీ రైలింగ్ పెట్టుకొని ఇలా క్రాస్ రైలింగ్ పెట్టుకుంటారు కదా మెట్లకు. ఆ రైలింగ్ పెట్టినప్పుడు కింద ఖాళీ ఉంటుంది కదా, ఆ ఖాళీ ఉన్నప్పుడు ఇక్కడ ముందు వాయు ఈశాన్యంలో ఎలాంటివి పెట్టాల్సిన అవసరం లేదు, ఖాళీ ఇక్కడ కూడా ఖాళీ ఉంటే మంచిది. అయితే ఒకవేళ ఎలివేషన్ గోడ కింది నుంచి ఎలివేషన్ గోడ పెట్టుకుంటే ఇక్కడ ఒక పిల్లర్ మాదిరిగా ఇటుకలతో కట్టినా సరే, పిల్లర్ పోసినా సరే, పిల్లర్ పోయకుండా ఇక్కడ ఎంత మందం గోడ వస్తుందో ఇక్కడ అంత మందం గోడతో స్లాబ్ కానేటట్టు ఒక పిల్లర్ మాదిరిగా కట్టండి. ఒకవేళ మీరు మెట్లకు లోడు కోసం మనం ఇక్కడ పిల్లర్ వేసుకున్నాం అనుకో, పిల్లర్ వేసుకుంటే ఇక్కడ ఆగ్నేయంలో పిల్లర్ వేసుకుంటే ఇక్కడ ఈశాన్యంలో పిల్లర్ వేసుకోవాలి, కంపల్సరీ పిల్లర్ వేసుకోవాలి. వేసుకుంటే ఇక్కడ పిల్లర్ వేసి ఇక్కడ వేయకుంటే ఇప్పుడు ఆగ్నేయం పెరిగినట్టు అవుతుంది. అందుకే మీరు ఇలా ఈ పిల్లర్ వేసుకుంటే చాలా మంచిది. మీకు ఆగ్నేయం పెరిగినట్టు ఇప్పుడు ఈ ఆగ్నేయం పెరిగిన దోషాలు లేకుండా మీరు చాలా మంచిగా ఈ మెట్లు అనేది వేసుకోవచ్చు. మరిన్ని వీడియోల కోసం నెక్స్ట్ వీడియోలో మరింత ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అయితే ప్రస్తుతానికైతే తూర్పు దిశలో అయితే తూర్పు ఆగ్నేయంలో వేసుకోవచ్చు, ఉత్తర వాయువ్యంలో వేసుకోవచ్చు. పరమ దిశలో అయితే పరమ నైరుతిలో వేసుకోవచ్చు. రెండో ఆప్షను తూర్పు ఆగ్నేయంలో కూడా వేసుకోవచ్చు. ఉత్తర వాయువ్యంలో అయితే ఉత్తర దిశ అయితే ఉత్తర వాయువ్యంలో వేసుకోవచ్చు, ఉత్తర తూర్పు ఆగ్నేయంలో వేసుకోవచ్చు. దక్షిణ నైరుతిలో అయితే దక్షిణంలో వేసుకోవచ్చు, పడమర వాయువ్యంలో కూడా ఉత్తర వాయువ్యంలో కూడా వేసుకోవచ్చు అన్నట్టు. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మా వీడియోల కోసం కామెంట్ చేయండి, నచ్చినట్లయితే కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.